శ్రీమాత్రే నమః. సోమ కళాధర మౌళ కోమలఘన కంధరే మహామహాసి స్వామిని గిరిజానాంతే మమాక హృదయం నిరంతరం రామాంతం. చందమామను శిరముపై దాల్చినవాడు, మృదువైన మబ్బులాంటి గళమువాడు, మహా తేజోవంతుడు ప్రభువైన గిరిజానాథుని యందు నా హృదయం ఎల్లవేళలా రమించుగాక. అనురాగమే మంత్రంగా, అనుబంధమే సూత్రంగా, మమత కొలువులో జరుగు పెళ్ళికి మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. ఓ మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. అనురాగమే మంత్రంగా, అనుబంధమే సూత్రంగా, మమత కొలువులో జరుగు పెళ్ళికి మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. మూడు ముళ్ళతోనే పెళ్ళి పూర్తి కాదు అని మరో మగడి చేరుకున్న స్నేహబంధమిది. సప్తపదిలో ఆగరాదు జీవితం అని అష్టపదిగా సాగనున్న ప్రేమ పదము ఇది. నాతి చరామి మంత్రములో అర్థం తెలిసిన నేస్తముతో అడుగు కలుపుతూ వెలుగు వెలుగు వెతుకుతూ సాగే సమయమిది, ఆగని పయనమిది. అనురాగమే మంత్రంగా, అనుబంధమే సూత్రంగా, మమత కొలువులో జరుగు పెళ్ళికి మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. ఆడదంటే ఆడదానికి శత్రువు కాదు అని, అత్త గుండెలోన కూడా అమ్మ ఉన్నదని, బొమ్మలాటలాడుతున్న బ్రహ్మరాతలని మార్చి రాసి చూపుతున్న మానవత్వమిది. చరితలు చదవని తొలి కథగా, మనసులు ముడిపడు మనుగడగా, తరతరాలకు నిలిచి పొమ్మని తల్లిగా దీవించే చల్లని తరుణమిది. తల్లిగా దీవించే చల్లని తరుణమిది. అనురాగమే మంత్రంగా, అనుబంధమే సూత్రంగా, మమత కొలువులో జరుగు పెళ్ళికి మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.